ఈ 2025 సంవత్సరంలో మార్గశిర మాసంలో 4 గురువారాలు అయితే వచ్చాయండి. మార్గశిర మాసంలో 4 గురువారాలు చేసుకొని పుష్యమాసంలో ఇంకొక గురువారం చేసుకోవాలి.
Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. మనకైతే మార్గశిర మాసం అయితే స్టార్ట్ అయింది కదండి. లక్ష్మీదేవి అమ్మవారిని ఎంతో విశేషంగా పూజిస్తాం. మార్గశిర మాసంలో అమ్మవారినే కాదండి, విష్ణుమూర్తి కూడా మార్గశిర మాసం అంటే ఎంతో ప్రీతికరం. స్వామి అమ్మవార్లు ఇద్దరిని కూడా పూజించాలి. మనం కొంతమంది లక్ష్మీదేవి అమ్మవారిని పూజించి స్వామివారిని పూజించరు. అలా ఎప్పుడూ చేయకూడదండి. స్వామి అమ్మవారిని ఇద్దరిని కూడా పూజించాలి. స్వామివారిని ఒక్కరినే పూజించకూడదు, అలానే అమ్మవారిని ఒక్కరినే పూజించకూడదు. స్వామి అమ్మవారిని ఇద్దరిని కూడా పూజించాలి. వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు, లేదంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారిని మార్గశిర లక్ష్మీవారం అంటే గురువారం రోజున పూజించడం వల్ల ఇటు మెట్టినింట్లోనూ పుట్టినింట్లోనూ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహం మన పుట్టింట్లోనూ ఉంటుంది, మన మెట్టినింటిలోనూ ఉంటుంది. మనం ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తూ ఉంటాం కదా. మనం పూజించడం వల్ల మనకు మాత్రమే అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. మనకేదైనా సమస్యలు ఉంటే తొలగిపోతాయి. కానీ మార్గశిర మాసంలో లక్ష్మీవారం రోజున మా లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం వలన మన పుట్టింట్లోనూ మెట్టినింట్లోనూ అందరికీ కూడా మంచి ఆరోగ్యం, శ్రేయస్సు, సంపద, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహం మన అందరిపైన ఉంటుంది. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉంటాం. ఈరోజు ఈ వీడియోలో నేను మార్గశిర లక్ష్మీ గురువారం మొదటి గురువారం రోజున స్వామి అమ్మవార్ల పూజను నేను ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అలానే మొదటి మార్గశిర లక్ష్మీ గురువారం రోజున అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, స్వామివారిని ఏ విధంగా పూజించాలి, అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం ఏమిటి, ఏ రోజున వచ్చింది అనే విషయాలను షేర్ చేస్తాను.
ఈ 2025 సంవత్సరంలో మొదటి మార్గశిర గురువారం నవంబర్ 27 సప్తమి తిథి గురువారం వచ్చిందండి.
గురువారం రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసిన తర్వాత ముందైతే ద్వార పూజ చేసుకోవాలండి. మనం అమ్మవారికి పూజ చేసినా, వ్రతం చేసినా, ఎన్ని రకాల పూలతో అమ్మవారిని పూజించినా ద్వార పూజ చేసుకోకపోతే ప్రయోజనం ఉండదండి. ముందైతే అమ్మవారిని ఆహ్వానం పలుకుతూ ద్వార పూజ కంపల్సరిగా చేసుకోవాలి. అమ్మవారిని మన ఇంట్లోకి రమ్మని ఆహ్వానిస్తూ చేసే పూజనే ద్వార పూజ అంటారు. ద్వార పూజ నేను ఏ విధంగా చేస్తానో కూడా ఇంకొక వీడియోలో షేర్ చేస్తానండి. ముందైతే గుమ్మాన్ని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. ఇంటి ముందైతే అమ్మవారి పాదాలను వేసుకోండి, కుదిరితే అయ్యవారి పాదాలను కూడా వేసుకోండి. స్వామి అమ్మవార్లు ఇద్దరినీ కూడా ఇంట్లోకి రమ్మని ఆహ్వానించండి. ముందుగా ద్వార పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో అయితే పూజ చేసుకోవాలి. మీరు పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు, లేదంటే పూజా మందిరంలోనైనా సులభంగా పూజ చేసుకోవచ్చు అండి. ఈరోజు నేనైతే పూజా మందిరంలోనే పూజ చేసుకుంటున్నాను. ముందైతే అమ్మవారి ఫోటోకి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను అయితే సమర్పించాలి. అమ్మవారికి నేను తామర గింజల మాల అయితే వేశానండి. పసుపు కొమ్ముల మాల వేస్తే చాలా మంచిది. అమ్మవారికి తామర గింజల మాల అంటే ఎంతో ప్రీతికరం.
స్వామి అమ్మవారిలో ఇద్దరు ఫోటో పెట్టుకోవచ్చు, లేదా అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఏనుగులు ఉంటే అమ్మవారికి అటు ఇటు పెట్టుకోండి. నా దగ్గర ఉన్నాయండి. గజములకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. పువ్వులను సమర్పించాలి. అమ్మవారి పూజలో కామాక్షి దీపాన్ని వెలిగించుకోండి. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం. కామాక్షి దీపాన్ని తప్పకుండా పెట్టుకోండి. నేనైతే ముందుగా ఇత్తడి ప్లేట్ తీసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టాను. కామాక్షి దీపాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నానండి. కామాక్షి దీపానికి అయితే గంధం కుంకుమ బొట్లు పెట్టి ముందుగా నూనెను వడ్డించి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి సిద్ధంగా ఉంచుకున్నానండి. అలానే పూజలో గోమాత విగ్రహం పెట్టుకుంటే చాలా మంచిది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోమాత కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. నేను ఈరోజు అయితే మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తున్నాను. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇత్తడి ప్రమిదల్లో, వెండి ప్రమిదల్లో దేంట్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే తమలపాకు మీద మట్టి ప్రమిద పెట్టి దీపారాధన చేస్తున్నానండి. తమలపాకు అంటే శుభప్రదం కదా, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అమ్మవారిని పూలమాలతో, పసుపు కొమ్ముల మాలతో, యాలకుల మాలతో, లేదంటే చిట్టి గాజుల మాలతో, గాజుల మాలతో మీ దగ్గరున్న వాటితో అలంకరించవచ్చు. తామర గింజల మాల వేస్తే చాలా మంచిది. మీ దగ్గర ఏది ఉంటే అది వేయండి, లేదంటే పువ్వులైనా సమర్పించవచ్చు. నేనైతే ముందుగా మట్టి ప్రమిదలను అయితే సిద్ధంగా ఉంచుకున్నాను. మట్టి ప్రమిదలకి గంధం కుంకుమ బొట్లు పెట్టి ముందుగా నూనెను వడ్డించి 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి పెట్టుకున్నాను. ఈరోజు నేను ఐశ్వర్య దీపాన్ని కూడా వెలిగించుకుంటున్నాను. Margasira మాసంలో ఒక్క వారమైనా ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోండి. ప్రతి వారం వెలిగించుకోండి, చాలా మంచిది. తమలపాకు మీద ఈ విధంగా దీపారాధన చేయండి, చాలా మంచి జరుగుతుంది. మనం నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం. ముందైతే ఏకహారతి అయితే నేను దీపారాధన వెలిగించానండి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పూలు పెట్టి నమస్కారం చేసుకున్నాను. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండటానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించాలి. వినాయక స్వామి శ్లోకం లేదా పాటలు పాడుకుంటూ స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలి. వినాయక స్వామికి గరికంటే ప్రీతికరం. మీ దగ్గర గరిక ఉంటే స్వామివారికి సమర్పించండి, చాలా మంచిది. పిల్లలకైతే మంచిగా చదువు రావాలంటే స్వామివారికి గరిక సమర్పించండి. సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుంటే మాత్రం వినాయక స్వామి విగ్రహం కానీ, ఫోటో కానీ, లేదా పసుపు కనిపితనైనా పెట్టుకొని స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించిన తర్వాత ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. నేను పూజా మందిరంలో చేసుకున్నాను కాబట్టి ముందైతే స్వామివారి దగ్గర పూజ అయితే చేసుకున్నాను. తర్వాత ఏకహారతితో కామాక్షి దీపాన్ని అయితే వెలిగించానండి. అగరబత్తితో అయినా వెలిగించవచ్చు. శ్రీమాత్రే నమః అనుకుంటూ కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలి. కామాక్షి దీపం వెలిగించిన తర్వాత మన మనసులోని కోరికని తలుచుకొని కామాక్షి దీపానికి దండం పెట్టుకోవాలి. శ్రీమాత్రే నమః అనుకుంటూ కామాక్షి దీపం దగ్గర చిట్టి గాజులతో అయితే పూజ చేసుకున్నాను. తర్వాత నేను చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే పెట్టుకున్నానండి. స్వామివారి అష్టోత్తరం అలానే గోవిందనామాలను చదువుకుంటూ వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన తులసి దళాలను సమర్పించండి, చాలా మంచిది. నేనైతే 1 రూపీ కాయిన్స్ అలానే అక్షంతలతో అయితే పూజ చేసుకున్నాను. పువ్వులతో, అక్షంతలతో, తులసి దళాలతో పూజ చేసుకోవచ్చు. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. నేనైతే అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ చిట్టి గాజులతో అయితే పూజ చేసుకున్నాను. మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో పూజ చేసుకోవచ్చు. నేనైతే ఈ రోజున అమ్మవారికి ఎక్కువగా మంగళకరమైన వస్తువులతోనే పూజ చేసుకుంటున్నాను. చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో అయితే పూజ చేసుకున్నానండి. లేదు అంటే పువ్వులతో, అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. పసుపు కొమ్ములతో కూడా పూజ చేసుకోవచ్చు. 1 రూపీ కాయిన్స్తో కూడా అమ్మవారి దగ్గర అష్టోత్తర పూజ అయితే చేసుకోవచ్చు. లలిత సహస్రనామం, అలానే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకోవచ్చు. లేదంటే శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర పువ్వులతో, అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. 108 సార్లు చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చు. కావాలంటే ఫోన్లో పెట్టుకుని చేసుకోవచ్చు. కనకధార స్తోత్రం, లలిత సహస్రనామం చదువుకుంటూ అమ్మవారి దగ్గర చక్కగా పూజ అయితే చేసుకోవచ్చు. కుంకుమార్చన అయితే తప్పకుండా చేసుకోండి. Margasira మాసంలో అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిదండి. అలానే ఐశ్వర్య దీపాన్ని తప్పకుండా వెలిగించుకోండి. ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం అండి. ఒక ప్రమిదని తీసుకుని ఆ ప్రమిదకి పసుపు రాసి ఆ ప్రమిదలో కల్లుప్పు వేయాలి. కింద పడకుండా వేసి ఆ కల్లుప్పు మీద పసుపు, కుంకుమ, గంధం వేసి నార్మల్గా మనం దీపం ఎలా వెలిగిస్తామో అలా 2 ప్రమిదలను తీసుకొని ప్రమిదకి గంధం కుంకుమ బొట్లు పెట్టి ముందుగా నూనెను వడ్డించి 3 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి వేసుకోవాలి. తర్వాత అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలి. నేనైతే ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకున్నానండి. ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోవడం వల్ల మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. కల్లుప్పు మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని లాగేసుకొని మనకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఐశ్వర్య దీపం వెలిగించుకోవడం వల్ల మనకి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. విష్ణు సహస్రనామం చదువుకోండి, చాలా మంచిది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణనే. ఇది 3 సార్లు చదివారనుకోండి. ఈ శ్లోకం చదివితే, విష్ణు సహస్రనామం చదివితే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందంట. అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం, అలానే లలితా సహస్రనామం, కనకధార స్తోత్రం, స్వామివారి అష్టోత్తరం, అలానే స్వామివారి సహస్రనామం, గోవిందనామాలను చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ అయితే చేసుకోండి. నేనైతే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. తర్వాత 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాను. తర్వాత అమ్మవారికి ప్రసాదంగా నేనైతే పటిక బెల్లం అయితే పెట్టానండి. Margasira లక్ష్మీ మొదటి గురువారం రోజున అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం వచ్చేసి పులగం. అమ్మవారికి ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి ధూపం వేయండి, చాలా మంచిది. మీ దగ్గర జవాది పౌడర్ ఉంటే దీపారాధనలో కొద్దిగా వేయండి. పూజలో అమ్మవారి పటం దగ్గర కొద్దిగా చల్లండి. పూజ అంతా కూడా సువాసన భరితంగా ఉంటుంది. అమ్మవారికి సువాసన భరితంగా ఉంటే ఎంతో ప్రీతికరం. అమ్మవారికి ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి పంచహారతి ఇచ్చినా చాలా మంచిదండి. అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు మీ దగ్గర మీకు ఏదైనా హారతి పాటలు వస్తే తప్పకుండా పాడండి, చాలా మంచిదండి. నేను ఒకటి చెప్పడం మర్చిపోయానండి. అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోండి. మనం అమ్మవారి దగ్గర నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకుంటే మనం నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం.
అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది, పిల్లలకు పెట్టినా చాలా మంచిదండి. ఇలా అమ్మవారి దగ్గర మీ దగ్గర మంగళకరమైన వస్తువులు ఉంటే మాత్రం పూజ చేసుకోండి. ఒకవేళ మంగళకరమైన వస్తువులు లేవు, పూజ ఎలా చేసుకోవాలి అనుకుంటే నార్మల్గా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేయడం ముఖ్యమండి. మనం ఎంత ఆడంబరంగా చేసామనేది ముఖ్యం కాదు. పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. మన దగ్గర పువ్వులు లేదని పూజ చేయడం మానేయకూడదు. పువ్వులు లేకపోయినా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు. మనం ప్రతి శుక్రవారం అలానే శ్రావణ మాసంలో అమ్మవారికి ఏ విధంగా పూజ చేస్తామో మార్గశిర మాసంలో కూడా అదే విధంగా పూజ చేయాలి. సంకల్పం తీసుకొని అమ్మవారి పూజను 5 గురువారాలు చేయాలి అనుకునేవారు ఈసారి మనకి 4 మార్గశిర లక్ష్మీ గురువారాలు వచ్చాయి కదా, 4 వారాలు కూడా మార్గశిర లక్ష్మీ గురువార వ్రతం రోజున పాటించవలసిన నియమాలు చాలా ఉంటాయండి. ఆ నియమాల్ని పాటిస్తూ అమ్మవారికి పూజ చేయాలి. అమ్మవారి కథను కూడా వినాలండి. 5వ గురువారం మాత్రం పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం రోజున పూజ చేసుకోవాలి. మనం ఎలాంటి నియమాలను పాటించాలో కూడా మన ఛానల్లో వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. నియమాలు పాటించితే చాలా మంచిదండి. పాటించకుండా కూడా నార్మల్గా ఈ విధంగా సింపుల్గా అమ్మవారి దగ్గర అయితే ప్రతి గురువారం కూడా పూజ చేసుకోవచ్చు. 4 వారాలు చేయలేము, ఒక వారం అయినా చేసుకోవచ్చా అంటే మీకు ఎన్ని వారాలు కుదిరితే అన్ని వారాలు చేసుకోవచ్చండి. మీకు కుదిరిన రోజు తప్పకుండా అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకోండి. మార్గశిర మాసంలో అమ్మవారికి ఒక్కో వారం ఒక్కో నైవేద్యం అయితే సమర్పించాలండి. మొదటి వారం అయితే పులగం సమర్పించాలి. నేనైతే సింపుల్గా ఈ విధంగా అయితే పూజ చేసుకుంటాను. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.